ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు. ప్రియమైన శ్రోతలారా, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. నూట పంతొమ్మిదవ సంకీర్తన ఇరవై ఎనిమిదవ వచనము. వ్యసనముల వలన నా ప్రాణము నీరైపోయెను, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము అని దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది. ప్రియమైన శ్రోతలారా, ఈ ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుకున్న అంశము the word of God strengthen. దేవుడు మనకి బలాన్నిస్తాడు, స్థిరపరుస్తాడు అనే వాక్యాన్ని ఉదయకాలం మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. నిజంగా దేవుడు మన జీవితాలకి స్థిరపరచడానికి, మనకి ఆయన బలపరచడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. మన జీవితాల్లో చాలా మంది దేవుని యొక్క బలాన్ని తెలుసుకోకుండా ఆయన వాక్యం మనల్ని బలపరచును అని అవగాహన లేకుండా బ్రతుకుతున్న వారు అనేక మంది ఉన్నారు. అందుకే నీ వాక్యం నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధల్లో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. నూట పంతొమ్మిదవ సంకీర్తన యాభైవ చరణం. నీ ఉపదేశం వలన నీవు నన్ను బతికించితివి, నేనెన్నడూ వాటిని మరువను. తొంభై మూడవ చరణం. దేవుని వాక్య జ్ఞానం మనలను ఉజ్జీవింపజేస్తుంది, సేదతీరుస్తుంది, మన శ్రమల్లో మనలను బలపరుచును. మనం ఆయన వాక్యమునకు చిత్తమునకు లోబడిన యెడల జీవమిచ్చు దేవుని స్పర్శ మనకు కలిగించుచున్నది, మనలను స్థిరత్వంలోకి నడిపిస్తుంది. మన మనసు దేవుని చిత్తంపై లగ్నం చేయటం వలన మన దృష్టిని మళ్లించి వాటి నుండి తప్పించ తప్పించబడుతుంది. ఇది మనకు నెమ్మదిని, స్థిరత్వాన్ని ఇస్తుంది. నీ ధర్మశాస్త్రం నమ్మువారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి త్రొట్టిల్లుటకు కారణమేమీ లేదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియమైన వార్లారా, ఆలోచన చేద్దామా? దేవుని వాక్యాన్ని మనము మనల్ని స్థిరపరుస్తుంది అనే అవగాహనతో మనము మన జీవితాన్ని ముందుకు కొనసాగించబద్దులమై ఉన్నాం. అందుకే దేవుడు మనకి ఇవ్వబడిన వాక్యము ప్రకారం దుఃఖంలో ఆయన వాక్యం మనకి బలాన్నిస్తుంది. ఉపమానం, కన్నీళ్లతో బాధపడుతున్న వ్యక్తికి ఓపిగ్గా Bible చదివే దృశ్యం దేవుని వాక్యం వారి హృదయంలో ఉన్న బాధని తీసివేస్తుంది. రెండోది, వాక్యము మన ఆత్మకు బల బలాన్ని చేకూరుస్తుంది.
నిజంగా ఆత్మీయ ఆహారం అంటూ ఉంటాం. ఎప్పుడైతే ఆత్మక ఆహారం బైబిలే, ఆ Bible మనం చదివితే దేవుడు మనకి శక్తినిస్తాడు, మనల్ని స్థిరపరుస్తాడు, మనకు బలాన్ని ఇస్తాడు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మూడవది, బలహీనతలో శక్తిగా మనకి దేవుని వాక్యం మారుతుంది. అందుకే దేవుని వాక్యం చదివినప్పుడు, మనకు శ్రమల్లో ఉన్నప్పుడు, ఇరుకుల్లో ఉన్నప్పుడు, బలహీనతలో ఉన్నప్పుడు దేవుడి వాక్యం మనకి శక్తిగా మారుతుంది. నాలుగవది, దేవుని వాక్యము ధైర్యాన్ని మనకిస్తుంది. మనం కూర్చుండుట, మనం లేచుట, మనం నడుచుట, మనం ఏం చేసినా దేవునికి తెలుసు కాబట్టి మనము ధైర్యాన్ని మనకి ఇవ్వాలంటే దేవుని వాక్యము చదివి మనం ధైర్యాన్ని పొందాలి. నాలుగవది, నిరాశలో ఆశలు కలిగించేది దేవుని వాక్యం మాత్రమే. ప్రియమైన వార్లారా, ఆలోచిద్దాం. నిరాశలో ఉన్నారా? దేవుని వాక్యాన్ని చదవండి. దేవుడు మనకి ఆశని కలిగిస్తాడు. దేవుని వాక్యం మనకి ఆశని కలిగిస్తాది. ఒకవేళ వ్యసనపరుడుగా ఉండిపోయామేమో, మన ప్రాణము నీరైపోయి ఇంకెవరు నాకు సహాయము చేయరు అనుకుంటున్నామేమో, యేసు ప్రభు వాక్యము Bible మనకి ధైర్యాన్ని ఇస్తుంది. నిరాశ నుండి మనకి, నిరుత్సాహం నుండి మనకి దేవుడు ఆశను కలిగిస్తాడు. ఆరవది, ఆధ్యాత్మికంగా బలపడే మార్గము ఒక్కటే, అది దేవుని వాక్యమే. Bible చదువుతున్న యువకుడు బలమైన స్పిరిచువల్ స్ట్రెంగ్త్ కలిగిన ఒక సింబల్ గా ఉంటాడు. ఏడవది, ప్రబోలాల నుంచి బలంగా నిలబడే శక్తిగా దేవుని వాక్యం మనల్ని మార్చుతుంది. వాక్యరూప హస్తాలతో ప్రతిఘటన చేస్తున్నట్టుగా మనము దేవుని వాక్యం మనం నిలిపి నిలుపుతుంది. ప్రార్థనలో ఉండేందుకు దేవుని వాక్యం మనల్ని నిలుపుతుంది. అందుకే డిఎల్ మోడీ గారు దేవుని వాక్యం అందించే ముందు ఆయన కొరకు మీటింగ్ జరుగుతున్నప్పుడు అనేక మంది ఆ ప్రాంతానికి వెళ్లి ప్రార్థన చేసేవారంట, ముందు నుంచి మీటింగ్ అయ్యేంత వరకు. నిజంగా అది కూడా అద్భుతమే. తొమ్మిదవది, ఆత్మవిశ్వాసాన్ని పునరుద్ధరించేది దేవుని వాక్యకి ఆ శక్తి ఉంది. కింద పడిన వ్యక్తి నీవు మళ్ళీ లెగిసి మళ్ళీ పరిగెట్టాలన్నా, తలెత్తుకుని తిరగాలన్నా, తన జీవితంలో నష్టపోయిన దాన్ని, పోగొట్టుకున్న దాన్ని తిరిగి పొందాలన్నా దేవుని వాక్యం అతనికి ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది. పదోది, ప్రతిరోజు బలంనిచ్చే ఆహారం దేవుని వాక్యమే కదా. ఉదయాన్నే Bible చదువుతున్న వ్యక్తి ఆధ్యాత్మిక అల్ప అల్పాహారం పొందుతున్నట్టే. దేవుని వాక్యం మన బలహీనతల్లో శక్తిగా మనకి పనిచేస్తుంది. అది మన ఆశను మన నిరాశ నుండి విడుదల కలిగిస్తుంది, మన ఆశను తీరుస్తుంది, మన హృదయాన్ని స్థిరపరుస్తుంది. అందుకే దేవుని వాక్యం మనల్ని స్థిరపరిచేదిగా ఉన్నప్పుడు మనం కూడా దేవుని వాక్యాన్ని మనం చదివేవారిగా ఉందామా? అట్టి రీతిలో దేవుడు మనల్ని నడిపించేలాగున వ్యసనాల వలన పాడైపోయిన మన జీవితాన్ని, నాశనం అయిపోతున్న మన జీవితాన్ని ఆయన వాక్యము చేత మనం స్థిరపరచుకుందాం. అట్టి రీతిలో దేవుడు మనల్ని స్థిరపరిచేలాగా, వాక్యానికి బద్దులై మనం ఉండేలాగున దేవుడు మనల్ని నడిపించేలాగున ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.